హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు. ఇవాళ వీడియో వచ్చేసరికండి చూస్తున్నారు కదా, ఆవకాయ అండి. ఇవాళ అయితే పెడదాం అనుకుంటున్నాం. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అండి. ఈసారి అయితే చాలా లేట్ అయింది. ఎందుకంటే ఈసారి సరిగ్గా కాయకో ఏమో కానీ మరి అస్సలు దొరకట్లేదండి కాయలు అయితే. చాలా అసలుకి చాలా రోజులు మేము వెయిట్ చేస్తే అప్పటికి దొరికే ఈ కాయలు అయితే తీసుకున్నాము. ఇంక ఫైనల్గా తెచ్చేసి వాటినండి ఫస్ట్ అండి నేను చూపిస్తాను ఆ విధంగా అది సొన అంటారు కదండి, ఆ సైడ్ కోసేసుకొని కొంచెం ఎక్కువ కోసుకుంటేనే బాగుంటుందండి. సొన మొత్తం పోయిద్ది. పోయిన తర్వాత ఏమన్నా మచ్చలు ఏమన్నా నీట్గా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా మంచిగా వాటర్లోనే బాగా బాగా మునగాలంటారు కదండి, ఆ విధంగా నేను చూపిస్తాను. ఆ విధంగా కాసేపు బాగా కాయ కూడా రుద్దాలి. రుద్దితే చూడండి చూసారా ఎంత జిడ్డుగా ఉందో కాయ కూడా. ఆ విధంగా క్లీన్గా కడిగేసుకోవాలండి. కడుక్కుంటేనే ఆ సొన మొత్తం పోయిద్ది. దాంట్లో జిలకొట్టాలి, వాటర్లో కొడితే బాగుంటుంది. ఆ తర్వాత అండి ఇంకా ఫైనల్గా ఏంటంటే మంచిగా ఒక కాటన్ క్లాత్ తీసేసుకొని బాగా ఎండబెట్టుకోవాలండి. కొంచెం కూడా తడైతే అస్సలు ఉండకూడదు. అంటే ఎక్కువ నీరు దాకా ఉండాలి అంటే అసలు తడి ఎటువంటిది ఏమీ ఉండకుండా చేసుకోవాలి. ఎందుకంటే అండి అది పాడైపోతూ ఉంటుంది కాబట్టి అంటే బూజు పట్టేస్తుంది చెమ్మ ఉంటే. అందుకని ఈ విధంగా చేసుకున్న తర్వాత వాటిని మంచిగా కట్ చేయించుకోవాలండి. ఇంక బయట మాకు పోయి కట్ చేయించే వాళ్ళైతే ఎవరు లేదు, నేను మా నాన్న ఇద్దరు కలిసి అయితే కట్ చేసేసాము. అవన్నీ సన్న సన్న పీసులు కట్ చేసి వీటిని నీట్గా చూసారు కదా ఏ విధంగా చేసామో అవన్నీ ఒక తూకం వేసుకున్నాను. అంటే ఉరామరికి వేస్తే ఒక 2 కేజీస్ అయితే ఉన్నాయి. తూకం అయితే వేసేసుకున్న తర్వాత ఆ తూకానికండి మనం ఒక కేజీకి అయితే ఒక పావు సేరు, అంటే ఇప్పుడు చూపిస్తున్నాం కదా పావు సేరు మిరప్పొడి, పావు సేరు ఉప్పు, ఇంకా అన్ని పావు సేరు అన్నీ ఉంటుంది. అంటే పావు సేరు అంటే ఎలా చెప్పాలంటే పావు కిలో అయితే నేను దానికి చూసారు కదా ఈ విధంగా అంటే ఒక 2 కిలోస్ కాబట్టి 2 గ్లాసులు మిరపొడి వేసాను. అదేవిధంగా 2 గ్లాసులు అంటే ఇప్పుడు మనం రాక్ సాల్ట్ తీసుకోవాలండి. అంటే అదే అండి కల్లుప్పు ఉంటారు కదా, దాన్ని తీసుకొని దాన్ని మిక్సీ పట్టి ఈ విధంగా వేసుకుంటే బాగుంటుంది. అంటే మామూలు సాల్ట్ కంటే అది వేస్తేనే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా బాగుంటుంది. తర్వాత వచ్చి ఒక కిలోకి ఒక 50 గ్రాములు వచ్చి వెల్లుల్లి వేసుకోవాలి. మంచిగా ఈ విధంగా తొక్కంతా తీసుకొని వేసుకుంటే బాగుంటుంది. అవి నూనెలో కూడా వేయించనక్కర్లేదండి, ఇట్లా చేసాం కరకరలాడితే భలే ఉంటాయి. నేను వెల్లుల్లి దీంట్లో వేసేసాను. నెక్స్ట్ ఆవు పిండి అంటారు కదండి, ఆవాలు మెంతులు 2 వేయించుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు మనం 2 తీసుకున్నాం కాబట్టి మనకి ఎక్కువ గుజ్జు అంటే అదే దాంట్లో గ్రేవీ లాగా అంటే అదే అండి గుజ్జు అంటారు కదండి ఆవకాయలో, అది కావాలి అంటే ఏం చేయాలంటే కొంచెం ఎక్కువ మనకి ఎంత కావాలో మెంతిపొడి కొంచెం ఎక్స్ట్రా తీసుకుంటే మనకు బాగా గుజ్జు అనేది వస్తుంది. లేదంటే మనకు ఒక 2 కేజీస్కి ఒక ఎట్లా అంటే 100 గ్రాములు అట్లా 1 కిలోకి 100 గ్రాములు అలా వేసుకుంటే ఇప్పుడు నేను వచ్చి పావు కిలో తీసుకున్నానండి ఆవపిండి. వేసుకుని బాగా ముక్కలకి పట్టాలండి. ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, బాగా మిక్స్ చేసుకోవాలి. కిందది పైది మంచిగా కలుపుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. మనం అదే చూపిస్తున్నాను కదా ఈ విధంగా, ఎందుకంటే పిండి చూసారు కదా ఈ విధంగా నేను ఒక సైడ్ కలిపిన ఇంకో సైడ్ అంతా మిగిలిపోయింది. ఆ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ఆయిల్ కూడా అండి సేమ్ అదే క్వాంటిటీ అండి.
కిలోకి పావు కిలో ఆయిల్ అండి. దాన్ని కొంచెం బాగా బాగా నూనె కాగబెట్టుకొని దాంట్లోనే అండి పోపులాగా జీలకర్ర, ఆవాలు ఆవాలు నెక్స్ట్ వచ్చి కొత్తిమీర, అదేవిధంగా ఎండుమిర్చి వేసేసుకొని కొన్ని వెల్లుల్లి కూడా దాంట్లో వేసుకున్నామనుకో మంచి టేస్ట్ అయితే వస్తుంది. బాగా కాగిన తర్వాత నూనె చల్లార్చుకోవాలి. బాగా చల్లార్చుకున్న తర్వాత మనం యాడ్ చేసుకోవాలండి. అట్లా యాడ్ చేస్తేనే బాగుంటుంది. చూపిస్తున్నా కదా, ఈ విధంగా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని మంచిగా కిందకి మంచు నీట్‌గా కిందకి ముక్కలు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. చూపిస్తున్నాం కదా! ఆ విధంగా కలుపుకున్నాం అనుకోండి చాలా బావుంటుంది. మనం కలిపేటప్పుడు టేస్ట్ అయితే యమ్మీ అసలకి స్మెల్ అయితే సూపర్‌గా అనిపిస్తదండి మనకి. ఆ స్మెల్‌కి మనకు తినాలనిపించేస్తది. అంత బావుంటుంది. చూసారు కదా! కింద నుంచి బాగా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకేముంటుందండి, దీన్ని వేరే దాంట్లో ఒకటి బాగా వేరే దాంట్లో నుంచి యాడ్ చేయాలి. నేనైతే ఇదే ఫస్ట్ టైమ్ అండి ఆవకాయ అయితే పెట్టడం. నేను ఎప్పుడైతే పెట్టలేదు. అమ్మ పెట్టుద్ది, మా అత్తమ్మ పెట్టుద్ది. ఇంకా వాళ్ళ దగ్గర వాళ్ళు ఇస్తారు కాబట్టి ఈసారి అయితే నేను అంటే అమ్మే పెడుతుంది. కానీ నేను చేస్తానని మా అమ్మ కొలతలు చెప్తుంటే నేను చేస్తున్నాను ఈసారైతే. అంటే మళ్ళీ కొంతమంది చేతులతో పెడితే కూడా మంచిగా ఉండదంటుంటారు. ఈసారి నేను కూడా చూడాలండి. అంటే త్వరగా బూజు పట్టేస్తది అంటారు. ఇంక నేను కూడా ఈసారి అయితే చూద్దాము. ఇంక నేను వేరే దాంట్లో అయితే ట్రాన్స్‌ఫర్ చేసేస్తున్నాను. చూసారు కదా! ఈ విధంగా ప్లాస్టిక్ వాటిల్లో పెట్టుకుంటే బావుంటదండి. ఎందుకంటే స్టీల్ వాటిల్లో పెట్టుకున్నాం అనుకోండి ఏమైద్దంటే అవి కిందంతా ఉప్పు ఉంటది కాబట్టి ఉప్పు తినేస్తుంది. అలా కాకుండా మనం ఇప్పుడు జాడీ ఉంటాయి కదండీ! అలాంటి వాటిలో పింగాణి ఆ టైప్‌లో ఉన్న వాటిలో పెట్టుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో అది లేదండి. అందువల్ల దీంట్లో అయితే ఈ బాక్సులు అయితే యాడ్ చేసేస్తున్నాను. మొత్తం పెట్టేసేసుకున్నాను చూసారు కదా! ఇంకా ఫైనల్‌గా అయితే లాస్ట్ కొంచెం అయితే ఉంచుకుంటాం కదండీ! దాంట్లో వేడి వేడి అన్నం వేసుకుంటే ఉండి అంటే కొంచెం వేడి వేడిగా అన్నం వేసుకొని కలుపుకొని తింటే ఉంటది. ఆ టేస్ట్ అయితే అసలు చెప్పనక్కర్లేదండి. అంత బావుంటుంది. ఇంక మనం ట్రాన్స్‌ఫర్ చేసుకుందయితే ఒక 3 డేస్ పక్కన పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ అంతా మంచిగా పైకెళ్ళిపోతుంది. పైకొచ్చేసిందనుకో ఇంకా మనం యూజ్ చేసుకోవచ్చు కూడా అండి. అంటే దబ్బా ఊరక ముందైనా తినేసేయొచ్చు, బావుంటది టేస్ట్ కరకరలాడుతూ బావుంటది. ఇంక ఫైనల్‌గా అయితే ఇంక నేను కలుపుతూ ఉన్నాను. ఇంక మా చిన్నోడు కూడా వచ్చాడండి. ఇంక నేను కలిపి నీట్‌గా కలుపుకుంటూ ఉన్నాను తిందామని. ఫస్ట్ అయితే మనమే ఒక ముద్ద తిన్నాం. చాలా అంటే చాలా టేస్ట్ అనిపించిందండి నాకైతే. అందులో మనం పెట్టిన ఆవకాయ కదండీ! ఫస్ట్ టైం తింటున్నా, చాలా బా అనిపించింది. ఎప్పుడు అమ్మ చేస్తే, అత్తమ్మ చేస్తే తిన్నాం గానీ, ఫస్ట్ టైం మనం చేస్తే కూడా చాలా బాగుంది. బెటర్ పర్లేదు, మనం కూడా చేసుకోవచ్చు ఆవకాయలు. ఇంక మా చిన్నోడొచ్చాడు. వాడికి కూడా ఒక ముద్ద పెట్టేసాను. చూడగానే సూపర్ అంటున్నాడు. పెద్దోడైతే ఇటువంటి వాటికి చాలా దూరంగా ఉంటాడు. మా చిన్నోడైతే బా తింటాడు స్పైసీగా. నచ్చినట్లయితే ఒక్క లైక్ అయితే ఇచ్చేసుకోండి. బాయ్.